ఎంజీబీఆర్ బుల్స్ మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక నాలుగవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక ఆహా! పాత రికార్డు మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అడుగులు. ఆ రికార్డును కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్పమంది. ఆ రికార్డును ఎన్ని జతలు దాటినా కూడా దాటిన ప్రతి జతకు కూడా రెండు వేల రూపాయలు కాసేపల్లి సర్పంచ్ గారు, రామరాజుపల్లి సర్పంచ్ డిసి ముత్యాలరెడ్డి గారు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలా? సారథులకు విజ్ఞప్తి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. కేక ఆహా! మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గొర్లగుట్ట, గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీ ఇస్తున్నాయి.
నాలుగవ జత బయలుదేరి రావాలి. గౌరవనీయులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, వారి తనయుడు గుత్తి పామిడి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి సాయంత్రం పోటీ బహుమతులు అందజేయడానికి కార్యక్రమానికి రావడం జరుగుతుంది. వారికి యొక్క కమిటీ నిర్వాహకులు, గ్రామ ప్రజలైనటువంటి తొండపాడు గ్రామ ప్రజలు, కమిటీ నిర్వాహకులైనటువంటి గ్రామ పెద్దలు చిన్నారెడ్డి యాదవ్, వారి తనయుడు దేవస్థాన చైర్మన్ రంగస్వామి రెడ్డి యాదవ్, మండల కన్వీనర్ లక్ష్మీ రంగయ్య యాదవ్ గారి తరపున స్వాగతం సుస్వాగతం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గొర్లగుట్ట, గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి జత పోటీలో ఉన్నాయి. కేక ఆహా కేక
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Chakri bulls నుంచి ప్రస్తుతం కోర్టులో లాగుతున్నటువంటి జత అండి గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారు, బేతంచెర్ల అండ్ కంబైన్స్ రాజశేఖర్ యాదవ్ గారు అండి, పిఆర్ పల్లి మూడవ నెంబర్.
నాలుగు రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మిడుత్ బాబు నోళ్ళు వెళ్ళడానికి కడగద్దు, అక్కడే. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గోర్లగుట్ట కంబైన్ గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయా? కేక
మధుసూదన్ గారు హాయ్ అండి. డోన్ పులికొండ గారు హాయ్ అండి. దానే పులికొండ గారు. Chakri bulls, Chakri bulls.
పదివేల రూపాయలు విరాళదాత దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వనియంపేట వారు కార్యక్రమానికి విచ్చేశారు. కమిటీ నిర్వాహకులు ఏర్పాటు చేసినటువంటి సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రాణా లోపలికి రండి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక ఆహా! ఆ! ఆ!
ఆ! కేక, ఆహా, ఆహా. ఏయ్! ఏయ్! కేకలు గట్టిగా జనాల్లో. ఆహా! ఏయ్! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, గోపాల్ యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆహా! ఏయ్! ఆహా! ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గొల్లగుట్ట, గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక!
చాలా చక్కగా పెట్టిన పక్కన సీసీ కెమెరా చాలా చక్కగా పెట్టిన, ఇంకా దగ్గరతో పెట్టింది ఫోక్స్ కొద్దిగా దగ్గరతో పెట్టింది.
ఆ? ఉమ్.
ఆ!
ఆ విధంగా ఆ విధంగా.
ఆహా! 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 ఏయ్! కేక! ఆ! ఏయ్! ఆ! కేక! ఆహా! ఆహా! ఐదు నిమిషాల సమయం. ఏయ్! ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! నాలుగు నిమిషాలు సమయం. ఆ! ఆహా! నాలుగవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ!
ఆహా. బార్డర్ లైన్ గమనించుకోవాలి. మూడు నిమిషాలు. ఆహా! కెవ్వ కేక! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయము రెండు నిమిషాలు. ఆ చివరికి వెళ్లి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
లైవ్ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Chakri bulls.
ఒక్క నిమిషం.
Next జతన ఎంసీఓఆర్ బుల్స్ మగధీర మచ్చలపులి ఎడ్ల జత.
ముప్పై సెకండ్లు. ఇరవై, పది.
సమయం పూర్తయినది. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు గొర్లగుట్ట, గోపాల్ యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల నలభై అడుగుల ఆరు అంగుళాలు లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు. ఏమిటి?